అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. నృహరి కుబేర మూవీకి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు నన్ను రమ్మన్నాడు, కానీ నాకు ఓపిక లేక వెళ్ళలేదు. తర్వాత విహారితో వెళ్ళానని చెప్పాను కదా మొన్న ఒక వీడియోలో. అయితే నృహరి రమ్మన్నప్పుడు వెళ్ళకపోవడానికి పెద్ద కారణం అయితే ఓపిక లేకపోవడమే. తర్వాత వీడు వస్తాడని ధైర్యం ఒకటి. అప్పుడు కూడా ఊగిసలాడుతోంది మనసు. ఎందుకంటే ఫేస్బుక్లో చాలామంది పోస్టులు చూసాక ఏంటంటే హిందుత్వ కంటే కూడా వేరే మతాలను కూడా ఎలివేట్ చేశారు అన్నది వాళ్ళ వాదన. పూర్తి హిందూవాదులైతే మాత్రం ఆ సినిమాకు మేము వెళ్ళము, మేము వెళ్ళము అన్నట్టుగా చాలామంది పోస్టులు పెట్టారు. ఇలాంటి వాళ్ళందరూ మనకు తయారయ్యారు దేశానికి అని. అయితే అది కొంచెం నా మైండ్లో ఉంది. సరే అలాంటి సినిమాకి మనం వెళ్ళి మనం ఎందుకు ప్రోత్సహించడం అన్నట్టు అనుకున్నాను. అనుకుని నృహరితో రానని, అది కూడా చిన్న నా మనసులో ఉండి రానని చెప్పేశాను. అయితే నృహరి సినిమా నుంచి వచ్చాక వాడిని అడిగాను. ముందు వాడితో చెప్పలేదు ఇదేమి. ఏం నృహరి ఇలా అంటున్నారు చాలామంది, ఏదో వేరే మతాల్ని ఎక్కువ చేసి హిందుత్వాన్ని తక్కువ చేశారు అని అంటే, అదేమీ లేదమ్మా, ఆ పాత్ర అలాంటిది, బిచ్చగాడి పాత్ర, అతను అలా వారాలను బట్టి గుర్తుపెట్టుకుంటాడు అన్నట్టు అనేసాడు అప్పుడు వాడు. అయితే ఏంటంటే తర్వాత విహార్ వచ్చాక నేను వెళ్ళాను కదా, చూసాక సినిమాగా అయితే బాగానే ఉంది. కొంచెం లాజిక్లు అవి వెతక్కపోతే మనం ఏదైనా మూవీని మూవీలా చూడాలని చాలామంది చెప్తుంటారు కదా, నేను అలాగే అనుకుని వెళ్ళాను. ముఖ్యంగా ఏంటంటే పిల్లలతో నేను బయటకు వెళ్ళేది గుడికి లేదా సినిమాకి. వాళ్ళతో కలిసి నేను బయటికి వెళ్ళడం అన్నది నేను మిస్ అవుతానేమో అని, ఇంకా పెద్ద అయితే ఇంకా వెళ్ళలేనేమో అని వెళ్తూ ఉంటాను. ఆ టైం వాళ్ళతో గడపాలి, వాళ్ళతో కలిసి చూడాలని, అంతే తప్ప పెద్ద ఆసక్తి ఉండి కాదు. పర్వాలేదు, ఇష్టమైతే ఉంది, మరి పిచ్చి అయితే లేదు. అయితే విహారితో వెళ్ళాను కదా, నేను చూసింది ఏంటంటే ఆ కుబేర సినిమాలో ధనుష్ పాత్ర బిచ్చగాడి పాత్ర అనమాట. తిరుపతిలో భిక్షం ఎత్తుకుంటూ ఉంటాడు అతను. ఆ భిక్షం ఎత్తుకొని అలా జీవనాన్ని సాగిస్తూ ఉంటాడు. చాలామంది ఉంటారు. ఈ బిచ్చగాళ్ళందరికీ కొంచెం పెద్దగా ఒక వృద్ధుడైన బిచ్చగాడు ఉంటాడు. అతను ఏదో కొంచెం తత్వం బోధిస్తూ ఉంటాడు అనమాట. ఈ ధనుష్ కూడా అతని సలహా తీసుకునే ఉంటాడు. అయితే ఇక్కడ అంతా రివ్యూ అంతా ఇవ్వట్లేదులేండి, ఇప్పటికే చాలా రీల్స్ అవి అన్నీ వచ్చేసాయి. కానీ అయితే ఇక్కడ మతాల గురించి మాట్లాడాలనుకుంటున్నాను నేను. ఈ బిచ్చగాడి పాత్ర, అదే ధనుష్ పాత్ర, పెద్దగా చదువు సాము ఏమీ లేకపోయినా సరే తెలివి ఉందన్నమాట. కొంచెం బండ గుర్తుల్ని బట్టి గుర్తుపెట్టుకోవడం అలాంటివి. ఈరోజు వారం ఏంటి అంటే సోమవారం అని ఎవరైనా చెప్పారనుకోండి, శివయ్యకు నమస్కరించుకోవడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. అయితే ఇది ఇంతవరకు బాగానే ఉంది. అయితే కథ కొంతసేపటికి తిరుపతి నుంచి ముంబైకి మారుతుంది.
అయితే నాకు అదే నచ్చలేదు. ముంబైలో కూడా అతను ఏదో చాలా ఇబ్బందుల్లో పడతాడు. అయితే అతనున్న పరిస్థితులకి కొంచెం రష్మిక జాలిపడి ఆటోలో దింపుతానంటుంది. దింపంటే ఈరోజు ఏ వారం అని అడుగుతాడు. శుక్రవారం అంటుంది. అయితే నన్ను ఎక్కడైనా మసీదు దర్గా దగ్గర దింపండి, అక్కడ ఈరోజు భోజనాలు పెడతారు అని. ఇది చాలా మందికి నచ్చలేదండి. నిజమే, ఎందుకంటే ముంబైలో హిందువులు లేరా, ఆలయాలు లేవా? ఎన్నో ఉన్నాయి కదండి. గణపతి ఆలయాలు, వెంకన్న ఆలయాలు ఉంటాయి, అమ్మవారి ఆలయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అది పెట్టాల్సిందని కొందరి వాదన.
నన్ను ఏదైనా గుడి దగ్గర దింపండి అని అతను అని ఉంటే బాగుండేది.
తర్వాత ఇంకా చాలా పెద్ద ప్రమాదంలో పడినప్పుడు ఒక ఎత్తైన భవంతి మించి దూకక తప్పని పరిస్థితి అనమాట ఈ ధనుష్కి. దూకుతూ ఉంటే వెనకాల చర్చ్ బెల్స్ మోగుతూ ఉంటాయి. ఆ రోజు ఆదివారం చర్చ్ బెల్స్ మోగుతూ ఉంటాయి. అక్కడ క్రీస్తు కాపాడినట్టుగా చూపిస్తారు. ఇంచుమించు మనకు అదే అర్థం వస్తుంది అనమాట. అయితే ఇన్ని మతాల్ని మూడు మతాలు సమానమే అన్నట్టుగా ఇంత సెక్యులర్గా చూపించక్కర్లేదు అని చాలామంది మాట్లాడుతున్నారనమాట ఫేస్బుక్లో. అక్కడ పూర్తిగా రివ్యూస్ చదవకపోయినా అర్థమైంది అదే. అంటే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, బిచ్చగాడు కాబట్టి ఈ హిందుత్వ, సెక్యులరిజం వీటన్నిటి పట్ల అవగాహన లేకపోవచ్చు. కానీ అతనున్న నేపథ్యం ఏమిటి? తిరుమల తిరుపతి కదా. అక్కడున్న వాళ్ళకి వెంకన్నే అల్టిమేట్ అవ్వాలి తప్ప ఇంత జ్ఞానం ఉండకూడదు. ఫలానా చోట శుక్రవారం అయితే మసీదుకు ప్రాధాన్యతని, ఆదివారం అయితే చర్చికి ప్రాధాన్యతని, ఇవన్నీ అతనికి అసలు తెలియాల్సిన అవసరం లేదు. నాకైతే అలాగే అనిపించింది. ఎందుకంటే ఆ విషయాన్ని తిరుమలలో ఎక్కడా ఇంప్లిమెంట్ చేయలేదు, తెలివిగా ప్లేస్ మారాక ఇంప్లిమెంట్ చేశారనమాట. కానీ అతనికి అక్కడ ఇంప్లిమెంట్ చేసే జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక బిచ్చగాడికి అంత జ్ఞానం ఉండనువచ్చు, ఉండకపోనువచ్చు. కానీ వన్స్ ఏంటంటే తిరుమలలో ఉన్నాక ఏది ఇంకా సమస్తం ఆ ఏడుకొండల వాడే అనుకోవాలి, అలాగే చూపించాలి, ప్రతి ఫేజ్లోనూ అదే చూపించాల్సిందని నా అభిప్రాయం. అయితే నాకు నేను సర్ది చెప్పుకున్న విషయం ఏంటంటే ఈ విషయంలో అతను చిన్నప్పుడే తల్లి చచ్చిపోతే రకరకాల రకరకాల ప్రదేశాలు, రకరకాల వ్యక్తులు, రకరకాల చేతులు మారి తిరుమలలో స్థిరపడతాడు. పెద్దయ్యాక మనకు కనిపించే నేపథ్యం తిరుమల అనమాట. అంటే ఈ రకరకాల మారే పరిణామ క్రమంలో తెలుసుకున్నాడు ఈ విషయాలు, ఈ మతాల గురించి, వారాల గురించి అని నేను అనుకున్నాను. అయితే దర్శకుడు ఆ విషయాన్ని ఏదో విధంగా చెప్పించేయాల్సింది. లేదా అసలు ఎక్కడున్నా సరే నన్ను ఏడుకొండల వాడే కాపాడుతాడు అన్న భావన బిచ్చగాడుకుంటే ఏమైనా తప్ప? అంతే ఉండొచ్చు కదా, అదేం తప్పైతే లేదు కదా. ఏ భావన, అతను పెరిగిన వాతావరణం అలాంటిది. సపోజ్ అతను మసీద్ దగ్గరికి వెళ్ళినా సరే ఏడుకొండల వాడిని ప్రార్థించవచ్చు, అందులో తప్పేం లేదు. అందులో తప్పైతే నాకు కనిపించలేదు, ఎందుకంటే అతనికి తెలిసిన జ్ఞానం అదే కాబట్టి.
అలాగే ఆదివారం అయినంత మాత్రాన క్రీస్తు చర్చి దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయక్కర్లేదు దర్శకుడు. ఏ వారమైనా ఏదైనా సరే నన్ను ఏడుకొండల వాడే కాపాడుతాడు అన్న భావన పెట్టుంటే అతని సినిమా ఇంకా ఎక్కువగా వెళ్ళుండేది. ఎందుకంటే ప్రజెంట్ అంతా నడుస్తున్నది కదండి. మనది సెక్యులర్ దేశమే, ఎవరూ కాదనలేదు. ఎందుకంటే ఎంత మనకి అదృష్టం అంటే మెజారిటీ హిందూస్ ఉన్నా సరే మనం ఇంకోళ్ళకి భయపడుతూ బతకవలసి వస్తుంది. ఎవరి మతాన్ని గురించి వారు చెప్పుకుంటే అది సెక్యులరిజం. హిందువులు మాత్రం వాళ్ళ మతాన్ని గురించి చెప్పుకున్నా ప్రచారం చేసినా ఛాందసం, మతమౌఢ్యం. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? అందుకని ఏంటంటే తెలివిగా దర్శకులందరూ కూడా ఇంకా సినీ పరిశ్రమ అంతా మొత్తం చెప్పాలంటే అదే బాటలో ఉందని నాకు అనిపిస్తుంది. ఎవరైనా సరే హిందుత్వ గురించి మాట్లాడితే తప్పే ఉంది చెప్పండి? మనకి ఎక్కువ వినోదాన్ని ఇచ్చేది సినిమా రంగం. అదే సమయంలో జ్ఞానం కూడా ఇస్తే తప్పే ఉంది. ఇప్పుడు ఏంటంటే వరసగా చేసుకుని వెళ్ళిపోవడం లేదు, పోనీ అవకాశాలు రావు అనుకోవడానికి. ఏదో కుర్ర దర్శకులు కాదు, 50 దాటారు కదా, ఇప్పుడైనా కొంచెం జ్ఞానం ఉంచుకోవాలి కదా. రచన అయినా సినిమా అయినా సరే మన భావాల్ని వెలిబుచ్చడానికే. ఆ స్వేచ్ఛ ఈ దేశంలో ఉంది. ఎవరికైనా సరే ఎవరైనా ఏదైనా వాగచ్చు. హిందువులు మాత్రం వాగితే తప్పు. అది నేను కూడా ఇక్కడ అంతగా మతాల గురించి మాట్లాడను. ఎవరైనా ఇక్కడ బతకచ్చు, ఏమైనా చేయొచ్చు. మన ఉనికికి ముప్పు కలిగినప్పుడు మనం ప్రశ్నిస్తే అది మతమౌఢ్యం అంటున్నారు. అలాంటివి కొంచెం ఈ సినిమాల ద్వారా కొంచెం ఇంప్లిమెంట్ చేసి జనాల్లోకి తీసుకెళ్తే బాగుంటుందని నాకు అనిపించింది. కానీ వాళ్ళకి భయం, వాళ్ళకంత భయం అక్కర్లేదు. మనం చాలా పెంచి పోషిస్తాం సినిమాని, తెలుగు వాళ్ళం మరీను. ఎవరైనా సరే సినిమా పరిశ్రమ నుంచి ఒక్కళ్ళు మాట్లాడరండి హిందూవాదం గురించి, నాకు అదే అనిపిస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం కాబట్టి మాట్లాడుతున్నారు, పదవిలో ఉన్నారు కాబట్టి. గతంలో ఆయన కూడా వేరే భావజాలం నుంచి వచ్చిన వాళ్ళే, సరే తెలుసుకోవచ్చు. తాను సనాతని అని చెప్పుకుంటారు కదా ఆయన. తర్వాత పదవీకాలం ముగిసిన తర్వాత మళ్ళీ పదవిలోకి వచ్చినా రాకపోయినా, గెలిచినా గెలవకపోయినా ఇదే మాట మీద ఉండాలి. అప్పుడు జనాలకు కొంచెమైనా నమ్మకం కలుగుతుంది. అంతే తప్ప ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారో అది పెద్ద విషయం కాదు. అది చెప్పేది ఏంటంటే చాలా మందికి ఏంటంటే హిందువులకు అందుకు నచ్చలేదు. ఇప్పుడు బిచ్చగాడికి అంత పరిజ్ఞానం జొప్పించాల్సిన అవసరం కూడా దర్శకుడికి అంత లేదు, అంత అవసరం లేదు ఆ కథకి. ఎక్కడున్నా సరే నన్ను ఏడుకొండల వాడే కాపాడతాడు అనేది చిన్న విషయం పెట్టుంటే సినిమా ఇంకా ఎక్కువగా జనాల్లోకి వెళ్ళి ఉండేదని నా అభిప్రాయం. ఈ విషయం ఎందుకో నాకు ఇలా చెప్పాలనిపించింది, అందుకే ఇలా చిన్న వీడియో అనమాట. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.